Hi friends, welcome to Be A Master K Swamy YouTube channel.
When you say witnessing yes, నీ లోపలికి నువ్వు పోతున్నప్పుడు ఎరుకతో ఉంటే ఆలోచనలు వస్తున్నాయా, రావటం లేదు.
Now we are going to take some wonderful session. Go on.
జీరోలో ఉన్నావా, జీరోలో లేవా? విట్నెస్సింగ్ ఉందా, సాక్షిగా ఉన్నావా? ఎస్. సమ్టైమ్స్ ఏమవుతుంది, నువ్వు సాక్షిగా ఉండవు, నో. మళ్ళీ yes, again it appears, yes. అయితే ఇది ఏం చెబుతుంది మనకు? ఈ ఆల్ మూమెంట్స్, ఈ అన్ని క్షణాలు మనం విట్నెస్సింగ్గా ఉన్నామా లేదా అనేది చెప్తుంది. కానీ వాస్తవం ఏంటి, ఆ ట్రూ ఏంటి? సాక్షిగా ఉండటం. ఆ సాక్షిగా ఉండేటప్పుడు ఏమేమి జరుగుతుంది అని చూడటమే అంతే. నువ్వు ఎరుకలో ఉన్నావా లేదో చెప్తుంది అంతే. అది సాక్షిగా ఉండటం, అంతేగాని ఇంకే సాక్షిగా లేను అది ఇది నువ్వేం దిగులు పడాల్సిన అవసరం లేదు. It's only indicator. కాబట్టి ఇండికేటర్ను నువ్వు మర్చి మర్చిపోయి నువ్వు ఏ విధంగా ఉండాలి, నీ లోపలికి వెళ్ళడం మీదే దృష్టి పెట్టాలి. ఇండికేటర్ చెప్తుంది. కాబట్టి నువ్వు చేయవలసింది ఏంటి? ఆలోచనలు వస్తున్నాయి, చేయవలసింది ఏంటి? కట్ చేయటం, మళ్ళీ మళ్ళీ శ్వాస గమనించటం. ఆ శ్వాస గమనింపులో మర్చిపోతే మళ్ళీ ఆలోచన వైపు వెళ్ళావు, అది ఇండికేటర్. ఆ ఇండికేటర్ పక్కన పెట్టవయ్యా, నీ లోపల నువ్వు వెళ్ళు. ఆ లోపల అది ఏం చెప్తుంది? నీ వాస్తవికతని, నీ రియాలిటీని ఎప్పుడు అది ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇరవై నాలుగు గంటలు నీ లోపలనే సైలెంట్గా ఎదురు చూస్తూ ఉంది. లోపలుండి సాక్షిగా చూస్తుంది. ఏం చేస్తున్నావు, ఏం చేయటం లేదు, అవునంటున్నావా కాదంటున్నావా, చేయాలనుకుంటున్నావా చేయలేదు చేయొద్దు అనుకుంటున్నావా, నేనేదో అనుకున్నాను చేయలేకపోయాను, చే చేస్తాను అనుకునేది నువ్వే, చేయలేదు అనేది నువ్వే. I can do it అంటే you can do it, I can't do it అంటే I can't do it. నువ్వు అది ఆ లోపల నుంచి చూస్తుంది అది సాక్షిగా. అది ట్రూ విట్నెస్. కాన్స్టెంట్ మిర్రరింగ్. అది విట్నెసింగ్ అంటే ఆన్ అండ్ ఆఫ్, అది అది ఇండికేటర్, అది వదిలేద్దాం. ఇక్కడ ఏంటి లోపల ఉన్న మిర్రరింగ్ అంటే నీ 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 స్వస్వరూపము, నీ స్వస్వరూపము. మిర్రరింగ్ ఏముంది? అద్దంలో బొమ్మ, మన బొమ్మ నీ స్వస్వరూపం కనపడుతుంది, నీ స్వ అంటే నీ భౌతిక రూపం కనపడుతుంది అద్దంలో, కానీ నీ లోపల ఉన్న అద్దం ఉంది, అది నిన్ను నిన్ను చూపిస్తుంది, నీ వాస్తవికతను చూపిస్తుంది, నీ వాస్తవికతను దర్శింపజేస్తుంది. అయితే నెమ్మది నెమ్మదిగా క్లీన్ అవుతుంది. Slowly slowly clean it. Go on go on practicing and practicing and practicing, slowly slowly clean it. There is so much dust. Dust పడిపోయింది. నీ స్వస్వరూపం నువ్వు తెలుసుకోవటం లేదు, నీ స్వస్వరూపం నువ్వు తెలుసుకోవటం లేదు, డస్ట్ పడిపోయింది, సో మచ్ డస్ట్.